కాలంతో సంబంధమే లేదు, ఎండలు కొట్టడం కామన్ అయిపోయింది. వర్షం అనేదే కానరాని పరిస్థితులు వచ్చేస్తున్నాయి. మాడు పగిలే ఎండలతో వాతావరణ పరిస్థితుల్లో వేగంగా మార్పులు వస్తున్నాయి. భానుడి ప్రతాపం, వేడి గాలులతో దేశవ్యాప్తంగా ఎల్నినో ప్రభావం కనిపిస్తోంది. భూగర్భ జలాలు పడిపోయి పంటలు ఎండిపోతుండటంతో కరువు పరిస్థితులు వచ్చేలా కనిపిస్తున్నాయి.
మండే ఎండలతో పడిపోతున్న పంట దిగుబడులు, ఎండుతున్న ప్రాజెక్టులతో పాతాళానికి పడిపోతున్న భూగర్భ జలాలు, అటు తినేందుకు తిండి, ఇటు తాగేందుకు నీరు దొరకని కరువు పరిస్థితులతో పొంచి ఉన్న ముప్పు భయపెడుతోంది. ప్రకృతి పగబట్టినట్లు వాతావరణ పరిస్థితుల్లో విపరీత మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఫలితంగా చల్లటి గాలులు వేడిగా మారడంతో పాటు మాడు పగిలేలా ఎండలు కొడుతున్నాయి. గతంలో ఎప్పుడూ లేనంతగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉండడంతో పాటు భిన్నమైన వెదర్ కనిపిస్తోంది. ఈసారి మార్చి చివరి నాటికే 39 డిగ్రీల సెల్సియస్ దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఇవే పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎల్ నినో ప్రభావం వల్లే ఎండవేడిమి పెరుగుతుందని చెబుతున్నారు నిపుణులు. మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో దేశంలోని చాలా ప్రాంతాల్లో ఎల్ నినో ఎఫెక్ట్తో సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉంది. గత వందేళ్లలో భారతదేశం 18 కరువులను చూసింది. వాటిలో 13 కరువు పరిస్థితులు ఎల్ నినో ప్రభావంతోనే ఏర్పడ్డాయి అని రికార్డులు చెప్తున్నాయి. అసలు ఎల్ నినో ప్రభావం అంటే ఏంటి? గాలుల వేగం తగ్గి పసిఫిక్ మహాసముద్రం ఉపరితలం వేడెక్కుతుంది. గాలి కూడా వేడెక్కుతుంది. దీంతో చల్లటి నీరు పైకి రావడం తగ్గుతుంది. చల్లగా ఉండాల్సిన సముద్ర జలాలు వేడెక్కడమే ఎల్ నినో. సింపుల్గా చెప్పాలంటే ఋతుపవనాల రాకను అడ్డుకుని వేడి తీవ్రతను కొనసాగించేది ఎల్ నినో. ప్రపంచవ్యాప్తంగా ఈ ఎల్ నినో ప్రభావం నెలకొంది. ఉష్ణోగ్రతలు పెరిగిపోయి పొడి వాతావరణం కొనసాగుతుంది. వర్షాభావ పరిస్థితులు నెలకొంటున్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. కరువు పరిస్థితులు భయపెడుతున్నాయి. సగటు కంటే తక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. తక్కువ వర్షపాతంతో పంటలు ఎండిపోయి సాధారణం కంటే తక్కువ దిగుబడి వచ్చి ఆహార ధాన్యాల రేట్లు పెరిగే అవకాశం ఉంది. గతంలో వచ్చిన ఎల్ నినోతోనే ఇప్పటికీ ధరలు మండిపోతున్నాయంటున్నారు నిపుణులు.
అక్కడా ఇక్కడా అని ఏం లేదు, ఎల్ నినో ఎఫెక్ట్ లేని ప్రాంతమే లేదన్నట్లుగా మారిపోయింది సిచ్యువేషన్. ఎల్ నినో ప్రభావంతో సాధారణ వర్షాలు కూడా కురవడం లేదు. వింటర్ నుంచి సమ్మర్ మధ్య ఎల్ నినో ఎఫెక్ట్ కనిపిస్తుంది. ప్రతి 2 ఏళ్ల నుంచి 7 ఏళ్లకొకసారి ఈ ఎల్ నినో పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితులు దాదాపు 9 నుంచి 12 నెలల వరకు ఉంటాయి. కానీ ఒక్కోసారి ఈ పరిస్థితులు వరుసగా 2 ఏళ్ల వరకు కొనసాగుతాయి. ఇప్పటి ఎల్ నినో పరిస్థితులు ఇప్పటివరకు వచ్చిన 5 బలమైన వాటిలో ఒకటిగా నిలవచ్చని అంచనా వేస్తున్నారు నిపుణులు. ఇప్పటికిప్పుడు ఎల్ నినో ప్రభావం కాస్త తక్కువే కనిపించినా రాబోయే 1-2 నెలల్లో ప్రపంచ వాతావరణాన్నే మార్చేస్తుందన్న అంచనాలున్నాయి. ఎల్ నినో పరిస్థితులు ఆల్రెడీ ప్రభావం చూపుతున్నాయి. ఈ మార్చి నెలలో వర్షాలు పడుతాయని వాతావరణ శాఖ అంచనా వేసినా అడపాదడపా వర్షాలు కూడా కురవలేదు. మామూలుగా అయితే ప్రతి సమ్మర్లో 1-2 తప్పుడు వానలైనా పడుతాయి. కానీ ఈసారి ఇప్పటికీ ఎండ వేడిమి తప్ప వర్షం పడిన దాఖలాలు లేవు. దేశవ్యాప్తంగా ఎల్ నినో పరిస్థితులు ఇలానే ఉన్నాయి. రోజువారీ కనిష్ట, గరిష్ట ఉష్ణోగ్రతలు 4 డిగ్రీలు పెరుగుతూ ఎండలు మంటెక్కిస్తున్నాయి. నిజానికి ఎల్ నినో గత ఏడాది జులై నుంచి కొనసాగుతోంది. అందుకే 2023 ఆగస్టులో గత 100 ఏళ్లలో ఎప్పుడూ చూడని పరిస్థితి కనిపించింది.
ఓవైపు మండుతున్న ఎండలు, ఇంకోవైపు ఎండుతున్న జలాశయాలు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు అన్ని చోట్ల నీటి కష్టాలు ఎక్కువవుతున్నాయి. ప్రాజెక్టులు అడుగంటిపోతున్నాయి. మెట్రో నగరాల్లో అయితే నీటి ఎద్దడి దారుణంగా ఉంది. మార్చిలోనే ఇలా ఉంటే చివరి నాటికి పరిస్థితి ఎలా ఉంటుందోనన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
పానీ కోసం పరేషాన్లు తప్పడం లేదు. జల వనరులు అడుగంటి సాగుకే కాదు తాగునీటికి కష్టాలు తప్పడం లేదు. వర్షాలు లేక జలాశయాలు అడుగంటిపోతున్నాయి. అందుకే ఈసారి మార్చిలోనే కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎండాకాలం వస్తే ఏజెన్సీ ఏరియాల్లోనే నీటి కష్టాలు ఎక్కువగా ఉండేవి. మారిన వాతావరణ పరిస్థితుల్లో నగరాల్లో నీటి ఎద్దడి తీవ్రంగా కనిపిస్తోంది. దేశానికి ఆర్థిక వనరులుగా ఉన్న మెట్రో నగరాలు తాగునీటి కష్టాలతో అల్లాడిపోతున్నాయి. బిందెడు నీళ్ల కోసం పడరాని పాట్లు పడే పరిస్థితులు వచ్చాయి.
ఎండాకాలం మొదట్లోనే దేశంలో నీటి కొరత భయపెడుతోంది. దేశవ్యాప్తంగా 150 ప్రధాన రిజర్వాయర్లలో నీటి నిల్వలు వాటి పూర్తి నిల్వ సామర్థ్యంలో 38% పడిపోయినట్లు లెక్కలు చెప్తున్నాయి. ప్రాజెక్టులు డెడ్ స్టోరేజీకి పడిపోవడంతో భవిష్యత్ జనాలను టెన్షన్ పెడుతోంది. కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, మధ్యప్రదేశ్, త్రిపుర, రాజస్థాన్, బీహార్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడుల్లోని రిజర్వాయర్లలో నీటి మట్టాలు గణనీయంగా పడిపోయాయి. 150 ప్రధాన రిజర్వాయర్ల పూర్తి నిల్వ సామర్థ్యం 178.784 బిలియన్ క్యూబిక్ మీటర్లు. వాటిలో ప్రస్తుతం 67.591 బీసీఎంల నీరు మాత్రమే ఉంది. నిరుడు సరిగ్గా ఇదే సమయానికి వాటిలో నిల్వ ఉన్న నీటి పరిమాణం 80.587 బీసీఎంలని కేంద్ర జలశక్తి శాఖ చెప్తోంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడులతో కూడిన దక్షిణాదిలో 42 ప్రధాన రిజర్వాయర్ల నిల్వ సామర్థ్యం 53.334 బీసీఎం. కానీ ప్రస్తుతం వాటిలో 12.287 బీసీఎంల నీరు ఉంది. వాటి పూర్తి సామర్థ్యంలో ఇప్పుడున్న నీటి నిల్వ 23% మాత్రమే. కర్ణాటక రాజధాని బెంగుళూరులో ప్రజలు ప్రస్తుతం తీవ్ర నీటి కొరతతో అల్లాడుతున్నారు. నగరంలో రోజు 2600 మిలియన్ లీటర్ల నీటి డిమాండ్ ఉండగా 2120 మిలియన్ లీటర్ల నీళ్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. భూగర్భ జలాలు పడిపోవడంతో బెంగుళూరులో 14,000 బోరుబావులు ఉంటే అందులో 6,900 బోర్లు ఇప్పటికే ఎండిపోయాయి. దేశ ఆర్థిక రాజధాని ముంబై పరిసరాల్లోని జలాశయాల్లో నీటి నిల్వలు పడిపోయాయి. మహారాష్ట్రలోని డ్యాముల్లో 41% నీటి నిల్వ మాత్రమే ఉంది. గత ఏడాది ఇదే సమయానికి 56% నీటి నిల్వ ఉంటే ఈసారి మరో 15% షార్టేజ్ ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే మహారాష్ట్రలోని దాదాపు 3,000 గ్రామాలకు, 940 తండాలకు ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తున్నారు. మన శ్రీశైలం, తుంగభద్ర జలాశయాలు డెడ్ స్టోరేజీకి చేరుకున్నాయి. ఏపీతో పాటు పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకకు కూడా నీరందించే ఏకైక మార్గంగా ఉన్న శ్రీశైలం జలాశయంలో ప్రస్తుతం 49.83 టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉంది.
డెడ్ స్టోరేజీ మినహా కేవలం 13 టీఎంసీలు మాత్రమే ఈ జలాశయంలో నీరు అందుబాటులో ఉందని అధికారులు చెప్తున్నారు. 29 టీఎంసీల డెడ్ స్టోరేజీకి మరికొద్ది రోజుల్లోనే శ్రీశైలం చేరుకోనుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీశైలం నుంచి నీటి ప్రవాహం లేకపోవడంతో నాగార్జునసాగర్ జలాలు అడుగంటుతున్నాయి. బెంగళూరు నగరవాసుల నీటి కష్టాలు భాగ్యనగర వాసులను భయపెడుతున్నాయి. అయితే హైదరాబాద్ మహానగరంలో బెంగళూరు తరహా నీటి కొరత తలెత్తకున్నా పొదుపు పాటిస్తేనే నీటి కటకటను అదుపు చేయవచ్చంటున్నారు అధికారులు. 5 నీటి వనరుల ద్వారా హైదరాబాదులో రోజుకు 559.81 మిలియన్ గ్యాలన్ల నీటిని సరఫరా చేస్తూ ఉండగా, కృష్ణా నది నుంచి రోజుకు 270 మిలియన్ గ్యాలన్లను ఇస్తున్నారు. ప్రస్తుతం నాగార్జున సాగర్లో 513.6 అడుగుల నీటి మట్టం ఉండగా 510 అడుగుల వరకు నీటిని ఎత్తిపోసుకోవచ్చంటున్నారు అధికారులు. అంతకంటే నీటి మట్టం పడిపోతే పుట్టంగండి దగ్గర అత్యవసర మోటార్ల ద్వారా ఎత్తిపోస్తామన్నారు. పరిస్థితులు ఇలాగే కొనసాగితే దేశానికి తాగునీటి గండం పొంచి ఉందనే చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న రిజర్వాయర్లలో నీటి నిల్వలు వేగంగా పడిపోవడం ఆందోళన కలిగిస్తోంది. తీవ్ర నీటి ఎద్దడితో ఆగమాగమవుతోన్న బెంగళూరు దుస్థితే దేశం మొత్తానికి రానుందా అనే భయం నెలకొంది.